ఈరోజు మనము ధ్యానించేటువంటి రాజు వరుస క్రమంలో ఆహాబు మొదటి రాజుల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచ్చాను ఎవరైనా చదవండి ఉమ్రి తన పితృలతో కూడా నిద్రించి షోమరూనులో సమాధి ఎందు పాతి పెట్టబడిను అతని కుమారుడైన ఆహాబు అతనికి మారుగా రాజాయను ఈయన ఓమ్రి తర్వాత ఓమ్రి కుమారుడైనటువంటి ఆహాబు రాజయ్యాడు ఇరవై రెండు సంవత్సరాలు పరిపాలించాడు ఈ ఇరవై రెండు సంవత్సరాల పరిపాలనలో అతను పరిపాలన ఎలా ఉంది అనేది బైబిల్ ఒక్క మాటలో చెప్తా ఉంది ముప్పై వర్షంలో ఓమ్రి కుమారుడైన ఆహాబు తన పూర్వీకులందరి మించినంతగా యహోవ దృష్టికి చెడుతనము చేశాను ఇప్పటి వరకు మనము ధ్యానించినటువంటి రాజులందరికంటే మించి దేవుని దృష్టికి చెడుతనం చేశాడు ఉన్నటువంటి రాజులందరికన్నా మించి చెడుతనము చేయడానికి గల కారణము చాలా ప్రత్యేకమైనది అది ఏమిటయ్యా అంటే ఆహబు రాజు యొక్క వివాహము ఆహాబు చేసుకున్నటువంటి వివాహము అతనిని రాజులందరిలో కల్లా చెడ్డవాణిగా చేసింది పేరు యజ్బేలు బైబిల్ గ్రంథములో చెడ్డ స్త్రీ ఎవరైనా ఉన్నారు అంటే మొట్టమొదటిగా యజబేలే ఎంత చెడు తనము తనలో ఉంది అంటే మొదటి రాజుల గ్రంథము పదహారవ అధ్యాయంలో మనం యజుబేల గురించి చూస్తాం కానీ క్రొత్త నిబంధనలోనే యజుబేల గురించి మనకు రాయబడి ఉంటుంది ఒకసారి చూద్దామా ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై వచ్చిన ఒకసారి చూద్దాం తాను ప్రవక్తినని చెప్పుకొనిచున్న యజుబేలు స్త్రీని నీవు ఉండనిచ్చున్నావు జారతము చేటకును విగ్రహములకు బలిచుటకును తినుటకును అది నా దాసులను బోధించుచు వారిని మోసపరుచున్నది చాల్రా యజుబేలు ఆత్మ చెడు ఆత్మ కలిగిన వాళ్ళందరినీ యజుబేలు ఆత్మతో పోలుస్తూ ఉంటారు ఈమె ఎటువంటిది అంటే ఇప్పుడు మనం చదివామే తనకు తాను నేను ప్రవక్త్రిని అని మోసపుచ్చుతూ ఉంది ఈమె యొక్క నేపథ్యం ఒకసారి చూసినట్లయితే ముప్పై ఒకటో విషయంలో ఉంటుంది నెబాతు కుమ్మాడైన ఎరువుబొమ్మ జరిగించిన పాపక్రియలు అనుసరించి నడుచుకుంటా స్వల్ప సంగతి అనుకుని అతడు సీదోనియులకు రాజైన యద్బయ్య కుమారుడైన యజుబేయులను వివాహము చేసుకొని ఈయన తండ్రి యద్బయేలు ఈ యద్బయ్యలు రాజు అవ్వకముందు ఈయన అష్టారోతు అనే దేవత యొక్క ప్రధాన యాజకుడు ఈ యజ్బయేలు అష్టారోతు ప్రధాన యాజకుడు అయితే యజుబేయులు ఒక యాజగురాలుగా ఉంది రాజు అయిన తర్వాత ఈ అష్టారోత్తును పూజించడం అనేది వదిలిపెట్టల బయలుదేవతను పూజించడం అనేది వదిలిపెట్టాల ఈ అష్టారోతు మరెవరో కాదు కాణానీయుల ఆరాధ్య దైవం కానానీయులు ఎవరు అంటే అన్యులు దేవుడు అంటే ఎరగనవారు ఐగుప్తు నుంచి ఇస్రాయల్ను కణానుకు తీసుకొచ్చేటప్పుడు దేవుడు ఒక మాట అంటాడు వాళ్ళతో ఏమిటంటే మీరు కణానులోనికి వచ్చే ముందు కణానులో ఉన్నటువంటి ఏడు జాతులను చంపిన తర్వాత విషయము బయటికి పంపిన తర్వాత అన్నాడు చంపిన తర్వాత అంటే స్త్రీ పురుషులు చంటిబిడ్డలు ఎవరిని ఉంచనవద్దు అందరిని చంపిన తర్వాత కణాను స్వతంత్రించుకొని అంటారు కానీ అప్పుడు వాళ్ళు వివాహాల ద్వారా వాటి ద్వారా కొన్ని జాతులను చంపకుండా వదిలేస్తారు అలాగూ ఇస్రైలులకి కణానులకి అప్పటి నుంచి గొడవ అది ఎప్పటికీ ముగిసిపోలేదు ఈ యజ్బేలు కణాను దేవతను పూజించేది కాబట్టి ఈమెకు ఇస్రాయేలులు అన్న యోధవరన్న బహు కోపం ఆ కోపాన్ని ఎలా తీర్చుకుందంటే ఆహాబుని వివాహం చేసుకొని వివాహము చేసుకున్నటువంటి సంకల్పం అమ్మది చాలా వేరు ఈమె గురించి మాట మనము చదివేమే నబాదు కుమారుడైన ఎరోబామ్ జరిగించిన పాపక్రియలను అనుసరించి నడుచుకొనుట ఇప్పుడు మనకు ఏ రాజు గురించి పోల్చినా పాపం అంటే ఏ రాజును పోల్చే వాళ్ళం అంటే ఏరో చేసినట్లుగా ఏరోబామును బట్టి ఎరోబామ్ లాగా ఏరోబాము వలె అని ప్రతి రాజుకి ఎరోబామ్ను పోల్చేవాళ్ళమే ఇక్కడ ఆహాబుకు సంబంధించి ఏరోబాముతో పోల్చడం అనేది చాలా చిన్న విషయం ఎందుకంటే మించిన పెద్ద తప్పు పెద్ద పాపం ఏం చేశాడంటే యజ్బేల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అప్పటి వరకు రాజక వంశము ఎలా ఉందంటే చక్కగా ఉంది పాపము తప్ప ఇంకేమీ లేదు ఇప్పుడు పాపముతో పాటు విగ్రహారాధన ఆ విగ్రహారాధన ఏ లెవెల్కి తీసుకెళ్ళింది అంటే ముప్పై ఒకటి వచ్చిన కంటిన్యూ చేస్తా ఉన్నాను చూడండి వివాహము చేసుకుని బయలుదేవతను పూజించుచు వానికి మొక్కుచు నుండెను షోమోజులో తాను బైరునకు కట్టించిన మందిరమందు బైరునకు ఒక బలిపీఠమును కట్టించాను మరియు ఆహాబు దేవతాస్తంభం ఒకటి నిలిపెను ఈ ప్రకారము ఆహాబు తన పూర్వీకులైన ఇస్రాయేలు రాజులందరికంటే ఎక్కువగా పాపము చేసి ఇస్రాయేలు దేవుడైన యహోవాకు కోపము పుట్టించాను చెప్పండి దేవునికి కోపము పుట్టించడం గల ప్రధానమైన కారణం ఎవరనుకున్నారు యజ్బేలు ఇప్పటి వరకు దేవతా స్తంభాలు మాత్రమే ఉండేవి ఫస్ట్ టైము యజ్బేలును బట్టి విగ్రహారాధనకు సంబంధించినటువంటి మందిరాలు మనం ఇక్కడ చదువుతాం చూడండి సోమరాలో తాను బయలకు కట్టించిన మందిరమందు బయలుదేవతకు ఆహాబు ఫస్ట్ టైము ఒక టెంపుల్ కట్టాడు తాను మొట్టమొదటిగా బైబిల్లో బయలుదేవతకు మందిరం కట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఆహాబే ఇది మొదలుకొని ఆ టెంపుల్ అనేవి కొనసాగించుకుంటూ కొనసాగించుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు దానికి ఆజ్యము బీజము వేసింది యజ్బేలును బట్టి ఆహాబు ఏం చేశాడంటే మందిరాన్ని ఒక టెంపుల్ని కట్టాడు దానిలో బలిపేటను కట్టాడు అని నిలిపాడు దానిలో బలులు అర్పించాడు ఎన్ని తప్పులు చేశాడు బైబిల్ చెప్తూ ఉంది ఇస్రాయేల్ అందరిలో ఎక్కువ పాపము చేశాడంట కారణము యజ్బేల్ని బట్టి ఈ విగ్రహారధన చేయటం వల్ల విగ్రహారధి కూడా అవ్వటం వల్ల దేవుని యొక్క కోపము అనేది ఆహబు పైన ఇస్రాయేళ్లు పైన బాగా ఎక్కువైపోయింది దేవునికి ఈ కోపాన్ని బట్టి దేవుడు ఏలియాతో ఒక మాట చెప్తారు ఏలియా నువ్వు ఒకసారి ఆహబు దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్పు ఇది మొదలుకొని పదిహేడవ అధ్యాయము చివరి మాట చదువుతున్నాను చూడండి ఇస్రాయల్ దేవుడైన ఆ యహోవజీవంతోడు నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరంలో మంచైనాను వర్షమైనను పడదని ప్రకటించాను ఆహాబు రాజ్యంలో వర్షము కాదు కదా మంచు కూడా పడదు అనేంతలాగా దేవుని యొక్క కోపం వచ్చేసింది ఎంత కరువు అంటే చాలా విపరీతమైనటువంటి పరిస్థితి మళ్ళీ వాళ్ళందరూ దేవుని నామమున ప్రార్థన చేయటాన్ని బట్టి దేవుని యొక్క మహాకూపం బట్టి పద్దెనిమిదో అధ్యయంలో మనకు కనపడుతుంది మూడు సంవత్సరాల తర్వాత మరలా దేవుడు ఏలియాతో చెప్తాడు ఏలియా వెళ్ళి చెప్పు మరలా మీ దేశంలోనికి వర్షాన్ని తీసుకొస్తారని ఎప్పుడైతే ఈ మాట చెప్పారో దేవుడు చెప్పినట్లుగానే ఏలియా అహాబ్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటారు మీరు దేవునికి కోపం రప్పించారు యజ్బేల్ని బట్టి నీ యొక్క విగ్రహారధన బట్టి దేవుని యొక్క కోపం ఎక్కువైంది దయచేసి మీ విగ్రహారాధన మానుకోండి రెండు తలంపులు మీలోనకు ఉండనవద్దు రెండు నాలుగులు మీలోనికి రానవద్దు ఒకసారి నా మాట చదివి ముందుకు వెళ్తాను చూడండి పద్దెనిమిదవ అధ్యాయంలోని ఇరవై ఒకటి వచ్చిన ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి ఎన్నాల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందరు యహోవ దేవుడైతే ఆయన అనుసరించడు బయలుదేవుడైతే వారిని అనుసరించడని ప్రకటన చేయగా మీరు అటు ఇటుగా ఉన్నారు అంతకుముందేమో దేవుడే గొప్పవాడన్నారు యజుబేలు రాకను బట్టి ఇప్పుడు బయలుదేవతే గొప్పదంటూ ఉన్నారు ఆహాబు చక్కగా ఎక్కడ మరి అక్కడ గుడ్లు కట్టేస్తూ ఉన్నాడు ఎక్కడికక్కడ బలిపీడలు కట్టేస్తూ ఉన్నాడు ఎక్కడికక్కడే దేవతా స్తంభాలు పెట్టేస్తూ ఉన్నారు యజుబేలేమో ప్రవక్తలను పెంచిపోసేస్తూ ఉంది మీరు కన్ఫ్యూజ్ పడుతూ ఉన్నారు దేవుడు గొప్పవాడ బయలుదేవత గొప్పదా అని ఇక ఈ టెన్షన్ అనేది వద్దు రెండు నాలుకలు రెండు తలంపులని వద్దు ఏదో ఒకటి డిసైడ్ అయిపోదాం నేను మీకు చెప్పాను ఏలియా గురించి చెప్పినప్పుడు మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా బలి అర్పిద్దాం మీరు అర్పించండి నేను అర్పిస్తా అర్పించిన తర్వాత ఆ బలి పశువును కట్టెల మీద పెట్టిన తర్వాత దేవుని యొక్క అగ్ని ఎవరి మీద అయితే వచ్చి దహించి వేస్తాదో ఆ దేవుడే గొప్పడు ఎజ్బేలుకి సంబంధించిన నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు వచ్చారు నుంచి సాయంత్రం వరకు తెగ ప్రార్థన చేశారు ఒక రక్తాలు కక్కుకుంటూ ప్రార్థన చేశారు ఏలియా వాళ్ళు రెచ్చగొట్టాడు ఎంత రెచ్చగొడితే అంత రెచ్చిపోయి ప్రార్థన చేశారు సూర్యాస్తం అయిపోతూ ఉంది వాళ్ళు ఒప్పుకున్నారు మేము చేయలేమని ఏలియా రాళ్ళు తీసుకొని పడిపోయినటువంటి దేవుని యొక్క బలిపేటను కట్టి బలిపేట మీద బలిపశ ఉదయించి ప్రార్థన చేస్తాడు ఎప్పుడైతే ఏలియా ప్రార్థన చేశాడో ఏలియా ఆ దేవుడిని అంగీకరించి పైనుంచి దేవుని యొక్క అగ్ని దిగి వచ్చి ఆ బలి పశువుని వధించేస్తారు జనులు అందరూ ఆశ్చర్యపోతారు అయ్యో నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టి యజ్వేళను బట్టి బలిదేవతలను పూజిస్తూ ఉన్నాం ఏలి అంటారు మీరు ఇలా ఆలోచించే సమయం కాదు పరిగెత్తండి నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు ఎక్కడ కనపడితే అక్కడ చంపేయండి అని మొత్తం నాలుగు వందల యాభై మంది ప్రవక్తలని చంపేస్తారు కొండ మీదకి వెళ్తాడు ఎప్పుడైతే ప్రవక్తలందరూ చంపేశారని తెలిసిందో ఆహాబు యజ్బేల్ రాణి దగ్గరికి వెళ్తాడు యజ్బేల్ రాణి దగ్గరికి వెళ్ళి నీ ప్రవక్తలు చనిపోయారు అని చెప్పగానే యజ్బేల్ ఒక కబురు పంపుతుంది ఏలియాకి నా ప్రవక్తలకి ఎటువంటి గతి పట్టిందో అలాంటి గతి నీకు పట్టకపోతే నేను యజుబేల్ని కాదు ఏలియాను భయపెట్ట ప్రయత్నం చేసింది ఏంటంటే తనలో ఉన్నటువంటి గర్వము తనలో ఉన్నటువంటి అహంభావము ఎదరా సేవకుడు ఉన్నాడా దైవజనుడు ఉన్నారా ఎవరున్నారా దానికి అమనవసరం నేను గొప్పవాడిని నేను గొప్పదాన్ని అనేటువంటి అహంభావం ఎజబెల్ లో మనకి కనపడుతూ ఉంటుంది రోజులు గడుస్తూ ఉన్నాయి పంటలు చక్కగా పండుతూ ఉన్నాయి రాష్ట్రము దేశము సుభిక్షంగా ఉంది ఆహా ఏం చేశాడంటే దేశం బాగానే ఉంది కదా మన గెస్ట్ హౌస్కి వెళ్తాం గెస్ట్ హౌస్ అంటే ఆ దేశం కాకుండా పక్క దేశంలో చక్కగా గెస్ట్ హౌస్ కట్టుకున్నాడు ఇది కూడా మీకు చెప్పాను గెస్ట్ హౌస్కి వెళ్దామని వెళ్ళాడు సరదాగా పైకి వెళ్ళి చక్కగా చల్లటిగాల్లో ఆ దేశం అంతా ఆ గెస్ట్ హౌస్ అంతా చూసుకుంటూ ఉన్నాడు రాజు గెస్ట్ హౌస్కి పక్కనే నా భూతి యొక్క ద్రాక్ష తోట ఉంటుంది అదేంటి ఇంత గొప్పవాడిని నా పక్కన ఎందుకు పనికిరైనటువంటి ఒక వ్యక్తి యొక్క ఉంటమా ఇతని తోట ఉండటం వల్ల నా ప్రాపర్టీ యొక్క వాల్యూ పడిపోతుంది పిలిపించాడు ఇది మా తాతల కష్టారీ నేను దీనిని అమ్మను రాజా అంటాడు ఇందుకు సంబంధించి డబ్బులు ఈ దేశంలో కాదు ఏ దేశంలో అయినా ఎక్కడ కావాలంటే అక్కడ ఇస్తాను ఇది నాకు ఇచ్చే ఇక్కడ ఏంటంటే నా ప్రాపర్టీ పక్కన నీ ప్రాపర్టీ ఉండటం నాకు ఇష్టం లేదు అంతే నువ్వు ఏదైనా చెప్పు నేను అది అమ్మను మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము మొదటి పదహారు వర్షాల మీద తర్వాత చదువుకోండి అక్కడ ఈ విషయాలన్నీ ఉంటాయి కింద దిగిపోతాడు బైబిల్లో ఈ మాట రాయబడి ఉంటుంది మూతి ముడుచుకొని అని మూతి ముడుచుకొని భోజనం చేయకుండా అలాగే ఉంటాడు అమ్మగారు మేడం గారు వస్తారు యజ్బేలు వచ్చి ఏంటయ్యా ఇలా ఏంటంటే చెప్తాడు ఇక్కడ పవర్స్ అన్నీ ఎవరి చేతిలో ఉన్నాయంటే యజ్బేలు చేతిలో లాగేసుకుంది అలాగా మొత్తం లాగేసుకుని మొత్తం ఆమ్ కంట్రోల్నే ఉంది ఇలా నా బోతు ద్రాక్ష తోట నేను అడిగాను ఇవ్వలేదు ఏమంటది నువ్వు అసలు రాజువేనా నువ్వు అసలా రాజ్యమేనా నువ్వు అడుగుతాము ఇవ్వకపోవటమా సర్లే జరిగిందేదో జరిగింది నువ్వు సైలెంట్గా ఉండు కథ నేను నడుపుతాను ఒక ఇద్దరిని పిలిచింది దేశమంతయు ఉపవాసము ప్రతిష్ఠించింది ఎందుకు అంటే దొంగ ఉపవాసం ఇది ఎందుకంటే ప్రజలందరినీ భక్తిభావంలో నెట్టేసి ఈ భక్తిలోనూ ఈ ఉపవాసంలో ఉండగా ఈ నా బూతును చంపేయాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ప్లాన్ ఒక ఇద్దరు అబద్ధకులను ఏర్పాటు చేసింది నా మీద చెడు మాటలు పలుకులాగిన ఒక కుట్రపూరితంగా నా బూతును రాళ్ళతో కొట్టి చంపించేస్తుంది ఏలియా గారు మళ్ళీ ఎంటర్ అవుతారు ఆహాబు నువ్వు చేసింది చాలా దుర్మార్గమైనటువంటి పని ఒక నిరపరాధి యొక్క రక్తము దేవుణ్ణి అక్కడ మొరపెడతా ఉంది నువ్వు చేసింది చాలా తప్పు ఈ నాబోతు యొక్క రక్తాన్ని కుక్కలు ఎలాగైతే నాకాయో ఈ కుటుంబము యొక్క రక్తాన్ని కూడా కుక్కలు నాకుతాయి ఎప్పుడైతే ఈ మాట ఏలియా చెప్పారు చెప్పిన వెంటనే ఆహాబు చేసినటువంటి ఒక మంచి పని ఆ మాట చెప్పి నేను ముగించడానికి ఇష్టపడుతూ ఉన్నాను ఇరవై ఒకటో అధ్యాయంలో ఇరవై ఏడవ వచ్చిన ఆహాబు ఈ మాటలు విని తన వస్త్రములు చింపుకొని గోలిపట్ట కట్టుకుని ఉపవాసం ఉండి గోని మీద పరుండి వ్యాకులు పడుచుండగా ఎప్పుడైతే ఏలి ఈ మాట చెప్పాడో యజుబేలు చేసిన దాన్ని బట్టి నాబోతి యొక్క రక్తము మొరబెడతా ఉంది దేవుడు చెప్పాడు నా పోతు యొక్క రక్తాన్ని ఏ విధంగా అయితే కుక్కలు నాకేయో నీ కుటుంబీకులందరి యొక్క రక్తాన్ని కుక్కలు అలాగే అని ఎప్పుడైతే ఈ మాట విన్నాడో నా ఆహాబుకి భయం వేసింది వెంటనే ఏం చేశాడు అంటే ఆ మాటలు విని తన వస్త్రములు చింపుకుని గోలిపట్ట కట్టుకుని ఉపవాసం ఉండి గోలిపట్ట మీద పరుండి వ్యాకులు పడుచుండగా దేవుడు ఎంత గొప్పడంటే ఇంత కఠినమైనటువంటి పాపాత్మపు పనులు చేసిన ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించేస్తాడు ప్రజలు హలిలుయ హలియ క్రైస్తవులుగా విశ్వాసులుగా మనందరి యొక్క భరోసా ఏంటంటే నువ్వు ఏదైనా చెయ్యి ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒక కండిషన్ ఏంటంటే ఆహాబు యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాడు కానీ అక్కడ కండిషన్ ఏంటంటే శిక్ష శిక్షే కానీ ఈ తరము కాకుండా నక్షత్రం నీ కుమారుల నుంచి అది కొనసాగుతూ ఉంటుంది దేవుడు ప్రార్థన ఆలకించి అంగీకరించాడు కానీ ఎక్కడ శిక్ష నుంచి మినహాయింపు అనేది వాళ్ళకి ఆహాబు అయితే ఇంతకుముందు ఉన్నటువంటి రాజులందరికీ మించినటువంటి పాపము విగ్రహారాధన చేసి ఈయన విగ్రహారాధన చేయటమే కాదు విగ్రహారధులు అందరినీ యజబేలు ప్రోత్సహిస్తుంటే మిన్నకుంటున్నట్టు ఉండిపోయాడు వర్షము పడకపోనివ్వండి కరువు రానివ్వండి ఎన్నైనా రానవ్వండి యజుబేలు ఏం చెప్తే అదే చివరికి తన యొక్క అన్ని యజుబేలికి ఇచ్చేసాడు చివరికి తను కుక్క చావు చావడన్న కారణం కూడా యజుబేలు అయింది ఆహ్బుని బట్టి మనం రెండు విషయాలు నేర్చుకోవాలి మన జీవితంలోనికి వచ్చినటువంటి భాగస్వామి విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి వివాహ విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి వచ్చినటువంటి యజుబేలు తన వంశానికి ఒక మచ్చ తీసుకొచ్చింది తన రాజ్యానికి ఒక మచ్చ తీసుకొచ్చింది ఏకంగా ఆ దేశ ప్రజలందరూ విగ్రహారాధన వైపుకి వెళ్ళేలాగా ప్రయత్నం చేసింది ఇప్పటివరకు లేనటువంటి ఆ బయలు దేవతలను తండోపతండుగా రాజ్యం ఎక్కడ పడితే అక్కడ కట్టింప చేసింది ఈ విధంగా దేవునికి ప్రజలను దూరపరిచింది రెండవదిగా కుటుంబము ఎలా వెళ్ళిపోతుంది పురుషులు కళ్ళు మూసుకుంటం అనేది మంచి పద్ధతి కాదు ఆహాబు మొత్తం కీస్ అన్ని యజ్బేల్కి ఇచ్చేసి యజ్బేలు ఏం చెప్తే అది ఆడిస్తే ఆడుతూ ఉన్నాడు చివరికి కుక్క చావు చేసేటువంటి పరిస్థితికి వచ్చాడు ఎంతవరకు అంటే అంతవరకు అలానే రిస్ట్రిక్షన్స్ అలానే సలహాలు సూచనలు తీసుకోవాలని కాదు ఇద్దరు ఆలోచనలు కానీ ఇద్దరు వ్యవహారాల్లో కానీ ఈక్వల్గా వెళ్తే గొడవ ఉండదు కాకుండా మొత్తం బాధ్యత అంతా ఎలా అవుతుందంటే రాజ్యము కానీ ప్రజలు కానీ మతము కానీ మొక్కలైపోయేటువంటి పరిస్థితి వస్తుంది బైబిల్ ఒక మాట చెప్తూ ఉంది ఆహాబుని బట్టి ఇంతకు ముందు ఉన్నటువంటి రాజులందరికంటే ఎక్కువ పాపము చేసి దేవునికి కోపము రప్పించాడు రప్పించడానికి గల కారణం కూడా యజ్బల్ అయింది బహు జాగ్రత్తగా ఉందాం ఆహాబులాగా లాగా వైపుకు తెలుసో తెలియకుండా వెళ్తే ఇప్పుడు అంటే విగ్రహారాధన అంటే బయలుదేవత ఒక్కటే కాదు దేవునికి కాకుండా మరి దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చినా అది విగ్రహారాధన అవుతుంది ఈ కుటుంబంలో అటువంటి విగ్రహారాధన ఏదైనా ఉంటే దేవునికి దూరపరిచేది ఏదైనా ఉంటే దాన్ని తీసి పారవేసేద్దాం దేవునికి దగ్గర ఉదాము ఆహబువలే చివరి రోజుల్లో ప్రార్థన చేసుకుని ఏ విధంగా అయితే దేవ తప్పు చేస్తేను క్షమించండి అన్నప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు ఇప్పుడు కూడా మించిపోయింది ఏమీ లేదు మోకరించి ప్రార్థన చేద్దాం దేవా కుటుంబ పరిస్థితులను బట్టి కుటుంబ మనుషులను బట్టి నేను దూరం అయిపోయినాము నేను దూరం చేసుకున్నానేమో పాపానికి విగ్రహార్థునికి దాసునే అయిపోయినాము నన్ను క్షమించు అని చేద్దాం